తల్లిదండ్రులు కావాలని మీ కాలం నేరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందని రిప్లైజ్ జీరో సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ రోబోనానికి ఈ రోజు మంచి ముహూర్తం అని చెప్పారు దాని జీవితం పాడి దానికి మంచి వస్తుంది పెళ్లి చేయాలనికుంటున్నారు పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లాక్ ఒకరి పరువు కాపాడాలి

ఇంకా నీకు రేపు అయిపోయినట్టే రయ్ ఏం జరుగుతుంది ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమనా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకోండి ంతా పోయింది ఇంకా నీ కూతురు బాధపడు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో చూపించాలి

నీ మీద డౌట్ వచ్చినందుకు ఇదంతా అంత ఏయ్ వేయను కన్ఫర్మ్ అయిందో చెస్తోల్ల ఏ ఎవడో చెప్పండ్రా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబాయ్ ఐ హేట్ హెట్ దట్ సౌండ్ ఎంతో ధర్మం చేయ బాబయ్యా వెళ్ళలేదు పోరా నోట్లేట పర్లేదు ఆ బాబు ఎక్ మినిట్ ఎక్ మినిట్ చిన్న ప్రేయర్ చేయాలి థాంక్యూ హగ్నంద అందరి నాంపే ముష్టోల నాంపే సభి భగవాన్ కి నాంపే నాకు ధర్మం చేసే శక్తిని వెదోకు వెదవుకు ప్రసాదించు తండ్రీ అవంటావురా బెగ్గర్స్

ఆడెవడో పండుగ ఆడని చెప్పాక ఎక్కడాడు మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా రే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఏం తాగుతావు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంతరా తెలియక మాట్లాడుతున్నావు నా మాట ఎంత గురుగాడి నీకు ఇచ్చిన బబ్లు చిన్నీ పని అప్పు చెప్తున్నావు చంపాలి చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబు బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆని కూడా చంపనది నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటావు మంచిది కదా త్వరగా బయలుదేరు పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని లో దింపే కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకో ఉచ్చ ఉచ్చ కారు దిమ్మా ఓకే ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కారు లేదే కారు దగ్గర ఏ కోపం వస్తుందా

కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏయ్ ఈ కోడిని నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి వండి నిద్రపోతే లాటరీతో కొట్టండి రై నిద్రపో నేను నేను చచ్చిన కళ్ళు తెరిచాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ట్రై జాయి ట్రై జాయి మోల్ శంకు ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిపాయకి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ చెప్పరా సార్బాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ లు ఏమైనా ఉన్నాయా ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 మినిస్టర్ ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు అర్దరపై షంపలు వాడితే ఇలానే ఓడిపోతుందరా జుట్టు ఏడు చాలు కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా ఏ అంటే లవ్ చేస్తున్నాం మేము చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగా చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి చేయవా ఏవి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావునా జనరల్ సెక్రటరీ అంట సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే చెయ్యి లేకుండా బాయి పెడైపోను గోవింద చెప్పన్నా ఏంటన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నావన్నా ఆడిపిడే ఇంకా ఎక్కడే ఇద్దరు బాట్ల ఇద్దరు బాట్లే నేను ఎవడవాడు ఎవరు మీతో పాటు అరెస్ట్ అయినవాడు పక్క సెల్లో లో చేసుకొని చచ్చిపోయాడు ఏ ఎవడవాడు చెప్పరాడు జుట్టు అందుతుంది కదా రే బయట ఇక్కడ మాకు కాల్ ఉందిగా బొడ్లో నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావరా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుచికేశ్లో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్దం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యువర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచి కూడా పోస్ట్ ఆఫీస్ లో ఉన్నాను నో యు లయర్ యు హియర్ మై లవ్ ఇస్ ట్రూ లయర్

ఏంటని జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదే ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు ఇలా షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి వెళ్ళు నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వైపు తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండి రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందవుతావాడుకుంటే చూడడం కాదండ్రా పాషా దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయండి రా ఏం కావాలి తీసుకోండి నిద్ర చేస్తుంది రా इतना तो पाप सांग जता बेबी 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 माय बेबी मिनिस्टर कोड़ की को गर्लफ्रेंड एवर तेल सा एसीपी को मिनिस्टर कोड़ क्या करा कम डियर ये दी हाउस माय फ्रेंड्स गेस्ट हाउस डालिंग नो आई एम फुल मूड बेबी आई एम फुल मूड टुडे नो नो बेबी प्लीज प्लीज रा नो नो ऑफ़ द मैरिज Ok, la det være. Svarbring. Ja. మీకు ఏదో పార్సిల్ వస్తుంది ఓపెన్ చేయ ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా బీసీడీ దేక్ దేక్ దేఖాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు పోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపు లో విసిడీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి బ్లూ మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండీ ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం ఏమి లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధున్నాడు ఎవరో టీవీ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకీ ఎవరు ఏసీపీ కూతుర్ ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సాఫ్టర్ చూడండి ఇంకా సాఫ్టర్ చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ సిలిమ్ దొరికిరా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ గీసికి కూతురు రా అబ్బా ఉందిరా కూతురురా మే మగుణ్ణి అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు తీరు అవుతాడు నీ కొడుకు అలీబాయ్ దొరికితే నీ కొడుకు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని వినకు అమ్మాయి వీడియో రిలీజ్ ఏంది ఆడపిల్ల నట్టం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా

నాకి బంపర్ ఆఫర్ ఏంట్రా దీపావళి స్పెషల్ నెక్స్ట్ డేజ్ ఏంటో తెలుసా లక్ష్మీ బమ్ములు పేలుతుంటాయి కింద కాకరపోతులు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీమ్లు పెట్టకండి రా అసలే సుఖ సంసారం లేనివ్వండి సుఖంగా బతకనివ్వండి రా దీని బట్టి నీకు అర్థమైంది నీతి దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఓకే ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా అవునా ఈ ఫెస్టివల్ లో సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు